రామాయణ రాధా నీకొక్కసారి రామాయణ రాధా, రామాయణ రాధా మరొక్కసారి రామాయణ రాధా, రామాయణ రాధా నీకొక్కసారి రామాయణ రాధా, రామాయణ రాధా మరొక్కసారి రామాయణ రాధా. కోతులు ఉన్నవి ఎందుకయ్యా, కొమ్మలు విరిచేటందుకయ్యా. కోతులు ఉన్నవి ఎందుకయ్యా, కొమ్మలు విరిచేటందుకయ్యా. రామాయణ రాధా నీకొక్కసారి రామాయణ రాధా, రామాయణ రాధా మరొక్కసారి రామాయణ రాధా. కొమ్మలు విరిచేదెందుకయా, వారధి కట్టేదందుకయా. కొమ్మలు విరిచేదెందుకయా, వారధి కట్టేటందుకయా. రామాయణ రాధా నీకొక్కసారి రామాయణ రాధా, రామాయణ రాధా మరొక్కసారి రామాయణ రాధా. వారధి కట్టేదెందుకయా, లంకను చేరేటందుకయా. వారధి కట్టేదెందుకయా, లంకను చేరేటందుకయా. రామాయణ రాధా నీకొక్కసారి రామాయణ రాధా, రామాయణ రాధా మరొక్కసారి రామాయణ రాధా. లంకను చేరేదెందుకయా, రావణుని చంపేటందుకయా. లంకను చేరేదెందుకయా, రావణుని చంపేటందుకయా. రామాయణ రాధా నీకొక్కసారి రామాయణ రాధా, రామాయణ రాధా మరొక్కసారి రామాయణ రాధా. రావణుని చంపేదెందుకయా, సీతను తెచ్చేటందుకయా. రావణుని చంపేదెందుకయా, సీతను తెచ్చేటందుకయా. రామాయణ రాధా నీకొక్కసారి రామాయణ రాధా, రామాయణ రాధా మరొక్కసారి రామాయణ రాధా. సీతను తెచ్చేదెందుకయా, అయోధ్యను ఏలేటందుకయా. సీతను తెచ్చేదెందుకయా, అయోధ్యని లేటందుకయా.
రామాయణ రాధా నీకొక్కసారి రామాయణ రాధా, రామాయణ రాధా నీకొక్కసారి రామాయణ రాధా, రామాయణ రాధా మరొక్కసారి రామాయణ రాధా.